కొన్ని రుచులైతే జీవితంలో మర్చిపోలేము. ఎప్పుడో ఇరవై సంవత్సరాలకు ముందర తిని రుచి ఇంకా మర్చిపోలేదు. అదే టేస్ట్ అంతే సూపర్గా ఉంటుంది. Hi friends, welcome to Padma kitchen bites. అందరికీ నమస్కారం అండి. ఈరోజు అయితే నాకు మునగాకులు ఎక్కువ పూలు దొరికింది. నార్మల్గా మనకి కోసుకునే కుదులరు మునక్కాయలు వస్తుందని ఈరోజు అయితే దొరికింది లక్కీగా నాకు. కాబట్టి సూపర్గా కూర అయితే చేసుకుందాం, ఇంక వదులుతామా? నేను దీనికైతే ఒక మూడు స్పూన్లు ఆయిల్ అయితే వేసుకుంటా ఉండే, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, కాల్ స్పూన్ జీలకర్ర, ఒక ఫుల్ స్పూన్ అంత తెల్లుల్లిపాయలు దంచేసుకుంటా ఉండాను. అదే మాదిరి ఒక అర స్పూన్ అంత పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసేసుకుంటా ఉంటా. అంటే ఒక రెండు ఇంకా మూడు పచ్చిమిరపకాయలు, రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని బాగా ఇలా మిక్స్ చేసుకుందాము. దీనికి కాస్త ఆయిల్ పడుతుంది, అందుకని మూడు స్పూన్లు అయితే వేసుకోండి. ఇది కాస్త ఫ్రై అయిన తక్షణము నేను చిన్న టమాటా పండ్లు మూడు టమాటా పండ్లు అయితే సన్నగా కట్ చేసుకొని వేసుకుంటా ఉంటాను. దీంతోనే ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకుంటాము. సాల్ట్ వేసుకుంటే మనకు బిన్న టమాటో ఆనియన్ అయితే మెత్తగా ఉడికిపోతుంది. ఇలా టమాటో ఆనియన్ బాగా ఫ్రై అయిన తక్షణము నేను ఇక్కడ మునగా పూలు బాగా వాష్ చేసి పెట్టుకోండి ఒక కప్ అంతా, దాన్ని వేసి బాగా ఇలా మిక్స్ చేసుకుంటాము. చాలా చాలా బాగుంటుంది రుచి అయితే సూపర్ ఉంటుంది కూర. పసుపు అయితే ఒక హాఫ్ స్పూన్ అయితే వేసుకుంటూ ఉండాను. దీనికి ఇక్కడ మటన్ మసాలా యూస్ చేస్తూ ఉండాము. మటన్ మసాలాని రెండు స్పూన్లు ఫుల్గా వేసేస్తూ ఉండాను. ఒక స్పూన్ అంతా కారం వేస్తూ ఉండాను. చాలా బాగుంటుంది. ఇంకా దీనికి ధనియాల పొడి, గరం మసాలా అదంతా ఏమీ అవసరం లేదు. మనకి ఆ మటన్ మసాలా ఉండే గరం మసాలానే సరిపోతుంది. కావాలంటే కొంచెం గరం మసాలా కూడా కావాలంటే వేసుకోండి.
ఇది ఇలా.
బాగా మిక్స్ చేసేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి తీసుకున్నామంటే పువ్వు అయితే బాగా మెత్తగా ఉడికిపోతుంది. అడుగు పట్టకుండా బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం ఇలా సైడ్ తోసేసి దీంతోనే ఐదు కోడిగుడ్లు అయితే వేస్తూ ఉండాను నేను. ఇదే కప్పులోనే అప్పుడే మనం ఫుల్ కప్ అంతా మునగాకు పువ్వులు అయితే వేసుకున్నాము. మునగాకు పువ్వులు దొరికేటప్పుడు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. మేమంతా చిన్నప్పుడు చాలా తిన్నాము, మళ్ళీ చాలా రోజులైనాక దొరికింది. అందుకే అంత ఇష్టంగా చేసుకొని వీడియో అయితే తీసి పెట్టాలని తీసి పెట్టినాను. అట్లే మీకు ఇలా బాగా ఒక రెండు ఇంకా మూడు నిమిషాలు మిక్స్ చేసినామంటే మన మనకి సూపర్గా మునగాకు పువ్వు కోడిగుడ్డు కీమా అయితే రెడీ అయిపోతుంది. నేను కీమానే అంటాను, అంత బాగుంటుంది ఇది. కాస్త కొత్తిమీర వేసి దించుకున్నామంటే అదిరిపోతుంది. పక్కలో ఒక దోశ వేసుకొని ఆ దోశ పైన కాస్త దీన్ని వేసుకొని తిన్నారంటే మనకి ఇంట్లోనే ఎంతో హెల్దీ అయిన కీమా దోశ అయితే రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తా ఉంటే ప్లీజ్ ఛానల్కి చెక్ చేయండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక చిన్న లైక్ ఇచ్చి మాకు సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.